ఈ కృష్ణానదిలో వైకుంఠపురం దగ్గర లిఫ్ట్ పెట్టి దశల వారీగా ఐదు లిఫ్టులు పెట్టి తీసుకువెళ్ళి సత్తెనపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి నర్సింగపాడు దగ్గర ఏదైతే టోటల్గా నాగార్జున సాగర్ కెనాల్ వస్తుందో ఎనభయో మీటర్ దగ్గర, ఎనభయో కిలోమీటర్ దగ్గర దానిలో వేసి ఆ నీటిని అక్కడి నుంచి మళ్ళీ తొంభయో కిలోమీటర్ దాకా నడిపి, ఈ నడపడానికి కావలసినటువంటి అదపు నీరు ఉంది కాబట్టి ఈ ఎనభై నుంచి తొంభై ఒకటవ కిలోమీటర్ వరకు వెడల్పు చేసి పగడ్బందీగా అక్కడి నుంచి లిఫ్ట్ చేసి బొల్లాపల్లిలో ఒక రిజర్వాయర్ని క్రియేట్ చేసి నూట యాభై టీఎంసీలు అక్కడ నిల్వ చేసి ఒక రిజర్వాయర్ని క్రియేట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఒక పెద్ద ఎత్తున నూట యాభై టీఎంసీలు నిల్వ చేసేటటువంటి ఒక రిజర్వాయర్ని నిర్మించి అక్కడ దాకా తీసుకువెళ్ళాలనేటువంటి ఉద్దేశం. ఇది మూడు దశలు. నేను ఇది రెండో దశ చెప్తున్నా. మొదటి దశ గోదావరి నుంచి కృష్ణా, కృష్ణా నుంచి మళ్ళీ ఇక్కడ నుంచి బొల్లాపల్లికి రెండవ దశ, మూడవ దశ బొల్లాపల్లి నుంచి బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ దగ్గరికి తీసుకువెళ్ళడం. ఇది ఒకసారి మనం చూసినట్లయితే just I will explain the first map. ఇది పోలవరం, ఇది కృష్ణానది. పోలవరం నుంచి కృష్ణానది వరకు ఈ కెనాల్ ద్వారా వస్తుంది వాటర్. ఇది అవసరమైతే వైడెన్ చేసేదానికి, లేదంటే ప్యారలల్గా దీని పక్కనే మరొక కెనాల్ని క్రియేట్ చేయడం ద్వారా ఎక్కువ క్యూసిక్లు ప్రవహింపజేసి రెండు వందల ఎనభై టీఎంసీలను ఈ కృష్ణానదిలో నింపేటటువంటి కార్యక్రమం. ఇక్కడ నుంచి కృష్ణానది నుంచి next next this is Krishna river. ఇక్కడ నుంచి బొల్లాపల్లి దాకా ఈ బొల్ల మధ్యలో నరసింగపాడు దగ్గర కెనాల్ కెనాల్ను ఉపయోగించుకొని ఇది ఇది మూడవది బొల్లాపల్లి నుంచి, ఈ బొల్లాపల్లి నుంచి ఇది మన Veligonda reservoir, this is called Nallamala Sagar. ఈ నల్లమల సాగర్ నుంచి ఈ క్రాస్ రెగ్యులేటర్ దగ్గరికి తీసుకో. ఇది మూడు దశల్లో జరిగేటటువంటి ప్రాజెక్టు. దీన్ని మ్యాపుల ద్వారా ఒకసారి చూసేవారికి అర్థమయ్యే విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేశాను. తర్వాత మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అది అలాగే ఉండేది. ఈ విధంగా మూడు దశలుగా ఎప్పుడైతే బొల్లాపల్లికి వాటర్ రీచ్ అయిందో, నూట యాభై టీఎంసీలతో బొల్లాపల్లిని మనం రిజర్వాయర్లోకి తీసుకెళ్ళామో, అక్కడి నుంచి నల్లమల సాగర్కి తీసుకువెళ్ళాలి. వెలుగొండ ప్రాజెక్టు. ఆ వెలుగొండ అది ఫిఫ్టీ త్రీ టీఎంసీలు కలిగినటువంటి ఒక సహజమైనటువంటి రిజర్వాయర్. సహజమైన రిజర్వాయర్ అంటే చుట్టూల కొండలు ఉంటాయి, మధ్యలో గ్యాపులు ఉన్నాయి. ఆ గ్యాపుల్లో బండ్స్ వేసేసారు, అది ఒక రిజర్వాయర్గా క్రియేట్ అయింది. చాలా ఊళ్ళని దాని నుంచి ఖాళీ చేయడం కూడా జరిగింది. రిజర్వాయర్ ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయింది. కాకపోతే కాంపన్సేషన్ ఇవ్వాల్సి ఒక వెయ్యి కోట్ల పైగా ఇవ్వాల్సి ప్రస్తుతానికి ఆగింది. chandrababu naidu గారు ఇస్తే అది టన్నల్స్ కూడా పూర్తయిపోయి కృష్ణా రివర్ నుంచి టన్నల్స్ వచ్చి దానిలో నింపుకోవడానికి ఫిఫ్టీ త్రీ టీఎంసీ నింపుకోవడానికి. ఇక్కడ నుంచి నేను ఇక్కడ మళ్ళా మొదటికి వస్తే మన బొల్లాపల్లి నుంచి దాన్ని రెగ్యులర్ కాలువ ద్వారా తీసుకువెళ్ళి ఈ నల్లమల సాగర్లో వేయాలి. ఆ నల్లమల సాగర్లో వేసిన తర్వాత ఈ నల్లమల సాగర్ నుంచి బనకచర్ల వరకు this is the most complicated and most cost effective అన్నమాట. ఇది ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వెళ్ళాలి. ఎన్ని కొండలు, నల్లమల కొండలు. ఈ కొండల్లో ఇరవై మూడు కిలోమీటర్లు టనల్ అవ్వాలి. It's which very tough job. ఇక్కడ మనం